Welcome to the best social teacher. ఈ వీడియోలో ఏపీడిఎస్సికి ఉపయోగపడే 100 ప్రశ్నలు జనరల్ నాలెడ్జ్ ఇవ్వడం జరిగింది. ఈ వీడియో పూర్తిగా చూసినట్లయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు ఖచ్చితంగా ఏపీడిఎస్సి పరీక్షలో విజయం సాధించగలరు. ముఖ్యంగా ఈ వీడియోలో జనరల్ నాలెడ్జ్కి సంబంధించి Indian history, Indian geography, Indian economy, general science, space and technology, science and technology, space technology ముఖ్యమైన అంశాలతో పాటు అన్ని మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని ఇవ్వడం ఈ వీడియోలో అందివ్వడం జరిగింది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో మొత్తం చూడండి. అంతేకాకుండా మొదటిసారిగా మన ఛానల్కు వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Let's go to the topic. విద్యుత్ ఉత్పత్తిలో అగ్రస్థానంలో ఉన్న రాష్ట్రం ఏది? The correct option is A Gujarat. 12.25% షేర్తో భారతదేశంలో అగ్రస్థానంలో అన్ని రకాల విద్యుత్ ఉత్పత్తిలో గుజరాత్ మొదటి స్థానంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, విద్యుత్ ఉత్పత్తిలో మన రాష్ట్రం యొక్క స్థానం? The correct answer is 7th place. ఇక్కడ విద్యుత్ ఉత్పత్తి అనగా wind power and solar power and thermal power, ఇలా అన్ని రకాల విద్యుత్ కలుపుకొని రాష్ట్రాల యొక్క స్థానం గురించి వివరించడం జరిగింది. ఈ విధంగా మన రాష్ట్రం 7వ స్థానంలో ఉన్నది. మను చరిత్రను రచించిన కవి ఎవరు? The correct answer is A Allasani Peddana. సైన్య సహకార పద్ధతిని మొట్టమొదటిగా అంగీకరించిన స్వదేశీ సంస్థానం ఏది? The correct answer is B Hyderabad. 1798లో మొట్టమొదటగా సైన్య సహకార పద్ధతిని వెల్లస్లీ ప్రవేశపెట్టడం జరిగితే 1798లో హైదరాబాద్ నవాబు అంగీకరించడం జరిగింది. రంగనాథ రామాయణంలో రచించిన కవి ఎవరు? The correct answer is A Gona Buddha Reddy.
నెక్స్ట్ క్వశ్చన్, శివతత్వ సారమును రచించిన కవి ఎవరు? The correct option is A Mallikarjuna Panditaradhyudu. Annamacharyulu ఏ విజయనగర రాజుకు సమకాలికుడు? The correct option is C Saluva Narasimha. Ceded జిల్లాలను రాయలసీమగా పేరు మార్చిన వారు ఎవరు? The correct option is A Chilukuri Narayanarao. మొట్టమొదటి తెలుగు టాకీ చిత్రం ఏది? The correct option is C Bhakta Prahlada. పక్షులను గురించి అధ్యయనం చేసే శాస్త్రం ఏది? The correct option is B ornithology. Bully అను పదము ఏ క్రీడకు సంబంధించినది? The correct option is A hockey. ప్రస్తుతం Reserve Bank of India governor ఎవరు? The correct option is B Sanjay Malhotra. ప్రపంచ యోగా దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాం? The correct option is A June 21. జాతీయ క్రీడా దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? The correct option is A August 29. Dhyan Chand పుట్టినరోజు సందర్భంగా భారతదేశంలో జాతీయ క్రీడా దినోత్సవం జరుపుకుంటాం. జాతీయ ఓటర్ల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? The correct option is A January 25. Next question, Shanti Swarup Bhatnagar అవార్డులను ఏ రంగంలో కృషి చేసిన వారికి ఇస్తారు? The correct option is B శాస్త్ర సాంకేతిక రంగంలో కృషి చేసిన వారికి ఈ అవార్డులను ఇవ్వడం జరుగుతుంది. ఇస్రో ప్రస్తుత చైర్మన్ ఎవరు? The correct option is Doctor V Narayanan. Next question, Rocky ముడత పర్వతాలు ఏ ఖండంలో కలవు? The correct option is A Uttara America ఖండంలో రాకీ పర్వతాలు కలవు. నెక్స్ట్ క్వశ్చన్, డ్రాకెన్స్బర్గ్ పర్వతాలు ఏ ఖండంలో కలవు? The correct option is Africa. Atlas పర్వతాలు ఏ ఖండంలో కలవు? The correct option is A Africa. Andes పర్వతాలు ఏ ఖండంలో కలవు? The correct option is A దక్షిణ అమెరికా. ఆండీస్ పర్వతాలు కూడా ముడత పర్వతాలకి ఉదాహరణ.
గ్రేట్ డివైడింగ్ రేంజ్ పర్వతాలు ఏ ఖండంలో కలవు? The correct option is D Australia. ఈ గ్రేట్ డివైడింగ్ రేంజ్ పర్వతాల్లో ఎత్తైన శిఖరం కోసియాస్కో. ఓస్జెస్ పర్వతం ఏ దేశంలో కలదు? The correct answer is A France. ఈ ఓస్జెస్ పర్వతం బ్లాక్ మౌంటైన్కి ఎగ్జాంపుల్, అనగా ఖండ పర్వతానికి ఉదాహరణ. ఆల్ప్స్ పర్వతాలు ఏ ఖండంలో కలవు? The correct option is A Europe. MS Subbulakshmi ఏ రాష్ట్రానికి చెందినవారు? The correct option is A Tamil Nadu. MS Subbulakshmi United Nations General అసెంబ్లీలో సంగీత గానం చేసినటువంటి మహిళ. అంతేకాకుండా ఎంఎస్ సుబ్బలక్ష్మి మొట్టమొదట భారతరత్న అవార్డు సాహిత్యంలో గ్రహించినటువంటి మొదటి భారతీయ మహిళ. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్ర కవిత పితామహుడు అన్న బిరుదు ఎవరికి కలదు? The correct option is A Allasani Peddana. Next question, జాతీయ ఉద్యమ సమయంలో కామన్వీల్ అన్న పత్రికను ప్రారంభించినది ఎవరు? The correct option is A Annie Besant. Next question, Maurya సింహాసనాన్ని అధిష్ఠించక ముందు అశోకుడు ఏ రాష్ట్రానికి గవర్నర్గా ఉండేవారు? The correct option is A Takshashila. Sindhu ప్రజలకు తెలియని లోహం ఏది? The correct option is A ఇనుము. మొట్టమొదట బౌద్ధమత సమావేశానికి అధ్యక్షత వహించినది ఎవరు? The correct option is A మహాకశ్యపుడు. వేదాలకు తరలిపోండి, గో బ్యాక్ టు వేదాస్ అన్న స్లోగన్ ఇచ్చిన వారు ఎవరు? The correct option is A Swami Dayananda Saraswati. Ayushman Bharat digital మిషన్ను ప్రారంభించిన సంవత్సరం? The correct option is A 2021. ప్రపంచ నీటి దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? The correct option is March 22. మీకు సరైన ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్లో తెలియచేయండి, ప్రాక్టీస్ ఉన్నట్టు ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, తత్వబోధిని సభను స్థాపించినది ఎవరు?
Correct answer is Debendranath Tagore. కింది వాటిలో ఖండ పర్వతాలకు ఉదాహరణ ఏది? The correct answer is Satpura పర్వతాలు. రిమైనింగ్ రాకీ పర్వతాలు, హిమాలయాలు, అండీస్ పర్వతాలు ఇవన్నీ కూడా ఫోల్డ్ మౌంటైన్స్కి ఎగ్జాంపుల్, ముడత పర్వతాలకి ఉదాహరణ. కింది వాటిలో ముడత పర్వతాలకు ఉదాహరణ ఏది? The correct option is Andes పర్వతాలు. వాస్జెస్ పర్వతాలు, బ్లాక్ ఫారెస్ట్ పర్వతాలు, సియరా నెవడా పర్వతాలు ఇవన్నీ కూడా ఖండ పర్వతాలకి ఉదాహరణ. వాషింగ్ సోడా రసాయన నామం ఏది? The correct option is A sodium carbonate. Durgapur steel factory ఏ దేశ సహకారంతో నెలకొల్పబడింది? The correct option is United Kingdom. Rourkela ఉక్కు కర్మాగారం పశ్చిమ జర్మనీ సహకారంతో నిర్మించడం జరిగింది. భారతదేశానికి ఏ దేశంతో అతి తక్కువ భూభాగపు అంతర్జాతీయ సరిహద్దు కలిగి ఉంది? The correct answer is A Afghanistan. శిలీంధ్రాలను గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు? The correct answer is A mycology. Kathak అనే సంప్రదాయ నృత్యం ఏ రాష్ట్రానికి చెందినది? The correct option is A Uttar Pradesh. Yakshaganam ఏ రాష్ట్ర నృత్యం? The correct option is A Karnataka. Mohini Attam అనే సంప్రదాయ నృత్యం ఏ రాష్ట్రానికి చెందినది? The correct answer is Kerala. Garba అనే సంప్రదాయ నృత్యం ఏ రాష్ట్రానికి చెందినది? The correct answer is A Gujarat. తంజావూరులోని బృహదీశ్వర ఆలయాన్ని ఎవరు నిర్మించారు? The correct answer is Rajaraja I. Next question, ఎల్లోరాలోని కైలాసనాథ ఆలయాన్ని నిర్మించిన రాజు ఎవరు? The correct answer is మొదటి కృష్ణుడు. మొట్టమొదట కన్నడ భాషలో రాసిన కవిరాజ మార్గమును రచించిన రాష్ట్రకూట రాజు ఎవరు? The correct option is A అమోఘవర్షుడు. కర్కటరేఖను రెండుసార్లు దాటే నది పేరు? The correct option is Mahi. మొట్టమొదటిసారిగా భూమి చుట్టూ పరిభ్రమణం గావించిన అంతరిక్ష నౌక ఏది? The correct answer is A Columbia. సముద్రపు లోతును కొలిచే పరికరం? The correct answer is A fathometer. పాలలో ఉన్న ఆమ్లం పేరు? The correct answer is lactic acid.
భారత ఎన్నికల కమిషన్లో మొట్టమొదటి ప్రధాన ఎన్నికల కమిషనర్ ఎవరు? The correct option is మొదటి ఎన్నికల కమిషనర్ సుకుమార్ సేన్. భారత రాజ్యాంగంలో సార్వభౌమ అనే పదం ఎక్కడ ఉంటుంది? The correct answer is ప్రియాంబుల్లో sovereignty అనే పదం ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అత్యధిక వర్షపాతం నమోదయ్యే ప్రాంతం ఏది? The correct answer is Mawsynram in Meghalaya state. రెండవ అత్యధిక వర్షపాతం నమోదయ్యే ప్రాంతం చిరపుంజి. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ హరిత విప్లవ పితామహుడు ఎవరు? The correct option is MS Swaminathan. GST మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఎప్పుడు అమల్లోకి వచ్చింది? The correct option is July 1, 2017. సామాజిక న్యాయం అనే అంశం రాజ్యాంగంలోని ఏ విభాగంలో ఉంది? The correct option is A, ఆదేశిక సూత్రాలు, డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఆఫ్ స్టేట్ పాలసీలో సోషల్ జస్టిస్ అన్న భావన ఉన్నది. విటమిన్ డిను మరో పేరుతో ఏమని పిలుస్తారు? సూర్య విటమిన్ అని పిలవడం జరుగుతుంది. ఎర్ర రక్త కణాల పని ఏమిటి? The correct option is B, ఆమ్లజనిని మోసుకెళ్లడం. Ozone పొర ప్రధానంగా ఏ కిరణాలకు రక్షణ ఇస్తుంది? సూర్యుని నుండి వెలువడే అతినీల లోహిత కిరణాల నుండి మానవాళిని రక్షిస్తుంది ఈ ఓజోన్ పొర. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? The correct option is B, Geneva. ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? The correct option is A, New York. UNO established 1945 October 24. Reserve Bank of India ఏ సంవత్సరంలో స్థాపించబడింది? The correct option is option A, 1935. 1949లో nationalise చేయడం జరిగింది భారత ప్రభుత్వం. యునెస్కో ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? The correct option is Paris. అంతర్జాతీయ ప్రధాన న్యాయస్థానం ఎక్కడ కలదు? The correct option is D, The Hague, Netherlands దేశంలో కలదు.
ప్రపంచ బ్యాంక్ ప్రధాన కార్యాలయం ఎక్కడ కలదు? The correct option is Washington. ప్రపంచంలోనే అతి పొడవైన నది ఏది? The correct option is B Nile నది. ఈజిప్టు వరప్రసాదం అని ఏ నదిని పిలుస్తారు? అనగా దానికి జవాబు కూడా నైలు నది is the right answer. Colour blindness, వర్ణాంధత్వం A vitamin లోపం వల్ల వస్తుంది? The correct option is A vitamin A. రక్తహీనత ఏ విటమిన్ లోపం వల్ల కలుగుతుంది? విటమిన్ B12 లోపం వల్ల ఎనీమియా కలుగుతుంది. వెంపటి చిన్న సత్యం ఏ నృత్యంలో ప్రసిద్ధి చెందినవారు? The correct option is A Kuchipudi. Kelucharan Mohapatra ఏ నృత్యంలో ప్రసిద్ధి చెందినవారు? The correct option is Odissi. Birju Maharaj ఏ నృత్యంలో ప్రసిద్ధి చెందినవారు? The correct option is A Kathak. Rukminidevi Arundale ఏ నృత్యంలో ప్రసిద్ధి చెందినవారు? The correct option is A Bharatanatyam. Bainodevi ఏ నృత్యంలో ప్రసిద్ధి చెందినవారు? The correct option is Manipuri. Baisakhi పండుగ ఏ రాష్ట్రంలో ప్రసిద్ధి చెందింది? The correct option is A Punjab. Onam పండుగ ఏ రాష్ట్రంలో ప్రసిద్ధి చెందింది? The correct option is A Kerala. Bihu పండుగ ఏ రాష్ట్రంలో ప్రసిద్ధి చెందింది? The correct answer is D Assam. Kakrapar అణు విద్యుత్ ఉత్పత్తి కేంద్రం ఎక్కడ కలదు? The correct option is B Gujarat. Kalpakkam అణు విద్యుత్ ఉత్పత్తి కేంద్రం ఎక్కడ కలదు? The correct option is A Tamil Nadu. Narora అణు విద్యుత్ ఉత్పత్తి కేంద్రం ఎక్కడ కలదు? The correct option is A Uttar Pradesh. Kaiga అణు విద్యుత్ ఉత్పత్తి కేంద్రం ఎక్కడ కలదు? The right answer is Karnataka. Kudankulam అణు విద్యుత్ ఉత్పత్తి కేంద్రం ఎక్కడ కలదు? The correct answer is D Tamil Nadu. భారతదేశంలో మొట్టమొదటి వస్త్ర పరిశ్రమ ఎక్కడ స్థాపించబడింది? The correct answer is A Mumbai. భారతదేశంలో మొట్టమొదట సిమెంట్ పరిశ్రమ ఎక్కడ స్థాపించబడింది? The correct option is B Chennai. భారతదేశంలో మొట్టమొదట ఇనుము ఉక్కు పరిశ్రమ ఎక్కడ స్థాపించబడింది? The correct answer is A Jamshedpur. అంతర్జాతీయ కార్మిక సంస్థ ప్రధాన కార్యాలయం International Labour Organization headquarter in B Geneva.
భారతదేశంలోనే పొడవైన ఆనకట్ట హిరాకుడ్ డ్యామ్ ఏ నదిపై నిర్మించడం జరిగింది? The correct option is Mahanadi. NISAR శాటిలైట్ను ఏ సంస్థతో కలిసి ఇస్రో ప్రయోగించింది? The correct answer is NASA. చంద్రుని ధ్రువ ప్రాంతంపై అధ్యయనం చేయుటకు ఇస్రో ఏ సంస్థతో కలిసి కొలాబరేట్ చేసుకుంది? The correct answer is A Japan, JAXA. National Atmospheric Research Laboratory ఎక్కడ కలదు? The correct answer is Gadanki in Andhra Pradesh. Indian Institute of Space Science and Technology ఎక్కడ కలదు? The correct answer is A Thiruvananthapuram. Indian Institute of Remote Sensing ప్రధాన కార్యాలయం ఎక్కడ కలదు? The correct option is C Dehradun. Space Application Centre ఎక్కడ కలదు? The correct option is B Ahmedabad. మొట్టమొదట భారతరత్న అవార్డు అందుకున్న వ్యక్తి ఎవరు? The correct option is C Rajagopalachari. భారతదేశంలో అతిపెద్ద సోలార్ పవర్ ప్లాంట్ ఏ రాష్ట్రంలో కలదు? The correct option is B Rajasthan. భారతదేశంలో అత్యంత ఎత్తైన జలపాతం కుంచికాల్ ఏ రాష్ట్రంలో కలదు? The correct option is A Karnataka, Shivamogga district. మొట్టమొదటి నోబెల్ సాహిత్య బహుమతిని అందుకున్న భారతీయుడు ఎవరు? The correct option is B Rabindranath Tagore. Indian Napoleon అని ఏ భారతీయ రాజుకు బిరుదు కలదు? The correct option is B సముద్రగుప్తుడు. కాందహారును ఏ మొఘల్ రాజు కాలంలో పోగొట్టుకున్నారు? The correct answer is D Jahangir. సూర్యుడు ఉదయించే మొట్టమొదట భారతీయ రాష్ట్రం ఏది? The correct answer is Arunachal Pradesh. సూర్యుడు చివరిగా అస్తమించే రాష్ట్రం డి గుజరాత్. ఈ రెండు రాష్ట్రాలకు మధ్య డిఫరెన్స్ 2 అవర్స్ ఉంటుంది. Thank you for watching. Please do subscribe, like and share.